జరుగుతుంది. మీరు బాగుపడాలంటే మీరు ముందుకొచ్చి అడిగితే తప్పకుండా చేసేటందుకు మేము ఉన్నాం. అవునా కాదా? తప్పకుండా అతి త్వరలో ఈ గ్రామానికి సంబంధించి ఎమ్మెల్యే ఫండ్ నుంచి 20 లక్షలు శాంక్షన్ చేస్తాం. తప్పకుండా మీ రోడ్ అంతా వేసుకోండి. నేను ఇప్పుడు 20 లక్షలు చెప్ప, 20 లక్షలు, అదేవిధంగా ఈ కరెంటు వైర్ గురించి చెప్పకపోతే ఈశ్వరయ్య మళ్ళీ ఈ ఊరు నుంచి పోనీ అని అంటున్నాడు. అడ్డం అడ్డం ఉంటున్నాడంటే మళ్ళీ బండి పోదు, మేము పోము. కాబట్టి తప్పకుండా ఈశ్వరయ్య కోరిక మేరకు ఈ గ్రామం చూసి అభివృద్ధి కోసము తప్పకుండా 20 లక్షలు శాంక్షన్ చేపిస్తాం. ఆ రోడ్డు కూడా అతి త్వరలో ఈ కోడ్ అయిపోగానే వచ్చి దాన్ని కూడా ఫౌండేషన్ వేసడం జరుగుతుంది. ప్రతి ఒక్క అడిగినట్టు ముందుగాల ఈ రోజే డిఈ తోటి మాట్లాడి మీకు ఇల్లు శాంక్షన్ చేయడానికి విధంగా ఈరోజు వాళ్ళకు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. తప్పకుండా అక్క, మీరేం బాధపడకండి. ఇప్పుడు మేము వచ్చినాం, ఈ గ్రామం మీద అడుగు పెట్టినాం. తప్పకుండా ధైర్యంగా ఉండండి, మీకు కావాల్సిన అభివృద్ధి మేము చేస్తాం. చాలా మంది అనుకుంటున్నారు ఈ డాక్టరు మెత్తగా ఉన్నాడు, ఏం చేస్తాడు అని. మేము 20 నెలలు కేవలం అభివృద్ధి గురించి ఆలోచించినాం. మా కార్యకర్తల మీదైనా సరే, మా నాయకుల మీదైనా సరే, మా అభివృద్ధికి ఎవరైనా అడ్డు పడితే, మా అభివృద్ధికి నాయకులు కార్యకర్తలకు ఎవరైనా అడ్డు పడితే ఏం చేద్దాం? ఏం చేద్దాం? తాట తీద్దాం. తప్పకుండా వాళ్ళని ఉరికిచ్చి ఉరికిచ్చి వాళ్ళకు మనకు అభివృద్ధికి ఎవరు కూడా అడ్డు పడితే వాళ్ళను మాత్రం పని పడదామని మీ అందరికీ సభ ద్వారా తెలుపుతూ, ఎవరు కూడా వదిలిపెట్టము. మేమెవరి జోలికి పోము. ఈ 20 నెలల్లో ఎవరి గురించి కూడా మాట్లాడలేదు. కానీ మా నాయకుల గురించి కానీ, మా యొక్క కార్యకర్తల గురించి కానీ, మేము చేసే అభివృద్ధికి ఎవరైనా అడ్డు పడితే మాత్రం వాళ్ళని మాత్రం వదిలిపెట్టా అని ఈ సభ ద్వారా తెలుపుతూ, ఈ అవకాశం ఇచ్చిన మదనాపురం గ్రామస్తులకు, ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క ప్రోగ్రాంను, ఈ యొక్క జెండా ఆవిష్కరణను మంచిగా పెద్ద ఎత్తున ప్రోగ్రాంను చేసినందుకు నాగేశ్వరరావు గారికి, ఈ గ్రామస్తులకు, ఆలేరు గ్రామస్తుల పెద్దలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, అదేవిధంగా గొల్లగుండం సుధాకర్.